గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వాలు కొన్ని వేల మంది ఆశపడ్డారు. కానీ వాళ్ళ పది సంవత్సరాల కాలంలో కొన్నిటినే వాళ్ళు పూర్తి చేయగలిగారు. చాలా తక్కువ, వన్ పర్సెంట్ కూడా ఇవ్వలేకపోయింది. దాంట్లో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత సగం సగం నిర్మాణంతో ఉన్నాయి. వాటన్నిటిని కూడా మళ్ళీ పూర్తి చేయడము, వాటికి కావాల్సిన వాటర్ సప్లై కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇంకా మిగతావన్నిటిని కూడా తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి మళ్ళా వాటిని కంప్లీట్ చేసే దిశలో ఆర్డర్స్ ఇప్పించి కాంట్రాక్టర్లకు కూడా అప్పచెప్పడం జరిగింది. కొన్ని పూర్తయినాయి, కొన్ని త్వరలోనే పూర్తయితాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటి అంటే, లబ్ధిదారులను గుర్తించడంలో గతంలో లాగా ఎమ్మెల్యే ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో, నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడమో జరగలే. ఇది మీరు అందరు కూడా ఆలోచన చేయాలి. అధికారులకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఒకవేళ గ్రామాల్లో ఉన్న రాజకీయ నాయకులు కూడా ఫలానా వాళ్ళు పేదవారు అని చెప్తే అధికారులకు చెప్పమని చెప్పినాం. ఒకరికి రెండు సార్లు వాళ్ళ పరిస్థితిని చూసి వాళ్ళు నిజంగా అర్హులో కారు అని చెప్పి బేరీజు వేసుకున్న తర్వాత వాళ్ళు లిస్ట్ ప్రిపేర్ చేయడం జరిగింది. దాంట్లో చౌదర్పల్లి గ్రామంలో ఎలిజిబుల్ అప్లికేషన్స్ యాభై ఎనిమిది అప్లికేషన్స్ వచ్చినాయి. దాంట్లో స్క్రూటినీ చేసి ఎలిజిబుల్ అప్లికేషన్స్ నలభై, ఇంట్లో ఉన్నాయి ముప్పై రెండు. సో అవన్నీ మీ ముందే లక్కీ డిప్ తీస్తాం. ఎవరికి వస్తుంది అనేది మన అదృష్టం, దాన్ని బట్టి ఎవరికి వస్తుందో వాళ్ళకు వస్తుంది. ఆ రాని వాళ్లకు మిగతా ఇంకో రకంగా రేపు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడమా ఇంకోటి ఇవ్వడమా ఆలోచన చేస్తాం. ఎక్కడ కూడా నేను నీకు ఇల్లు ఇప్పిస్తా అని చెప్పి తీసుకోవడం కానీ, గతంలో లాగా మావోడని ఇవ్వడం కానీ, ఇంకో పార్టీ అని కానీ అట్లా లేదు. కేవలం పేదవాళ్ళకి దక్కాలే. ప్రభుత్వ పథకాలన్నీ కూడా మధ్యవర్తులు దళారీ లేకుండా పేదలకు చెందాలన్న ఒకటే ఒక ఉద్దేశంతో లాస్ట్ కొద్దిగా లేట్ అయినా సరే పారదర్శకంగా ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకోవడంతో ఒకటికి రెండు సార్లు ఈ కార్యక్రమం జరిగింది.